హలో అండి, welcome to my channel. ఈరోజు మనం మరణం తర్వాత ఆత్మ మొదట ఎవరిని పిలుస్తుంది అనే విషయం గురించి తెలుసుకుందాం. గరుడ పురాణంలో దీని గురించి వివరించబడి ఉంది. ఫ్రెండ్స్, మనిషి జన్మించే క్షణంలోనే అతని మరణ సమయము నిర్ణయించబడుతుంది. ఇది మనకందరికీ తెలుసు. మరణం అనేది ఖాయం, కానీ మరణం తర్వాత ఆత్మకు ఏమవుతుందనే విషయం అతిపెద్ద రహస్యం. ధనం, కుటుంబం, కీర్తి, వైభవం అన్నీ ఈ లోకంలోనే మిగిలిపోతాయి. కానీ ఆత్మ మాత్రం ఒంటరిగానే తెలియని ప్రయాణం మొదలు పెడుతుంది. హిందూ ధర్మంలోని గొప్ప గ్రంథం గరుడ పురాణం చెబుతుంది ఏంది అంటే, మరణం అనేది అంతం కాదు, ఒక కొత్త ద్వారం. ఆ ద్వారం దాటి వెళ్ళాక ఆత్మ తను చేసిన కర్మల ఫలితాన్ని అనుభవించాలి. మరణ క్షణం అనేది ఎలా ఉంటుంది అనేది గరుడ పురాణం వివరించబడింది. శ్వాస మెల్లగా ఆగిపోవడం, శరీరం బలహీనమవడం, కన్నులు మసకబారడం. అప్పుడు ఆత్మ శరీరాన్ని వదిలి కొత్త మార్గంలోకి ముందుకు సాగుతుంది. ఆ మార్గంలో తోడు ఎవరూ ఉండరు, బంధువులు కూడా ఉండరు. ఎవరి మంచి కర్మలు ఉంటే వారికి వెలుగు కనిపిస్తుంది. పాప మార్గం ఎంచుకున్న వారిని మాత్రం ఘనమైన దట్టమైన చీకటి చుట్టుముడుతుంది. ఫ్రెండ్స్, గరుడ పురాణం ప్రకారం మరణం తర్వాత ఆత్మ మొదటిసారి చీకటి భయంతో కూరుకుపోతే ఆత్మ నిస్సహాయమై ఎవరో ఒకరిని మొదట పిలుస్తుంది. మరి ఆత్మ మొదట ఎవరిని పిలుస్తుంది? వారు నిజంగా ఆత్మను రక్షించగలరా? ఈ రహస్యాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మీరు ఈ జ్ఞానవర్ధక విషయాన్ని ఆస్వాదించే ముందు ఈ వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో ఓం నమో వాసుదేవాయ నమః అని కామెంట్ చేయండి. ఎందుకంటే ఆ హరినామం ఎల్లప్పటికీ మనకు తోడుగా ఉంటుంది. భగవాన్ మహావిష్ణువు ఏమని చెబుతాడు అంటే, గరుడ పురాణ కథను ఎప్పుడూ అర్ధాంతరంగా విని వదలకూడదు, కాబట్టి చివరి వరకు తప్పక వినాలి. ఇప్పుడు కథను మొదలు పెడదాం. ఎంతో కాలం క్రితం ఒక సంపన్న నగరంలో పుణ్యమూర్తి అనే వ్యక్తి జీవించేవాడు. పేరు పుణ్యమూర్తి అంటే పుణ్యాలను చేసేవాడు. కానీ పేరు కర్మల్లో చాలా వ్యత్యాసం ఉండేది. బయటికి అతను భక్తుడిలా కనిపించేవాడు. ఉదయాన్నే ఆలయానికి వెళ్ళి తిలకం పెట్టుకుని దానం చేసే నటన చేసేవాడు. అందరూ అతన్ని పుణ్యాత్ముడని అనుకునేవారు. కానీ లోపల అతను స్వార్థం, పాపాలతో నిండి ఉన్నవాడు. బీదల సంపాదన దోచుకునేవాడు, వ్యాపారంలో మోసం చేసేవాడు, ఇతరుల కష్టాలపై నవ్వుకునేవాడు.
అతనికి ధర్మం అంటే కేవలం ప్రదర్శన మాత్రమే. కాలం గడిచిపోయింది. పుణ్యమూర్తి వృద్ధుడయ్యాడు. కానీ అతని లోభం, గర్వం మరింత పెరిగాయి. ఒక రాత్రి తను పడుకున్నప్పుడు నిద్రలో ఉండగా హఠాత్తుగా గుండెలో తీవ్రమైన నొప్పి పట్టుకుంది. శ్వాసలు వేగంగా మారాయి. కళ్ళు ఉబ్బి నిలిచిపోయాయి. కుటుంబ సభ్యులు పరుగెత్తుకొచ్చారు. ఎవరో నీరు తెచ్చారు, ఎవరో వైద్యుడిని పిలిచారు. కానీ విధిలిఖితం ఎవరూ మార్చలేరు. కొద్ది క్షణాల్లోనే అతని శ్వాస ఆగిపోయింది. కళ్ళు తెరిచి ఉండిపోయాయి. శరీరం బలహీనమై పడిపోయింది. ఫ్రెండ్స్, అదే సమయంలో పుణ్యమూర్తి చూశాడు. అతని శరీరం మంచంపై ఉంది. కుటుంబ సభ్యులు విలపిస్తున్నారు. కానీ తాను ఆ శరీరం నుండి వేరుగా నిలబడ్డాడు. అతను కేక వేశాడు, నేను ఇక్కడ ఉన్నాను, చూడండి అని అరుస్తున్నాడు. నేను బతికే ఉన్నాను, కానీ ఎవరికీ వినిపించడం లేదు అని అనుకుంటున్నాడు. క్రమంగా అతనికి అర్థమైంది, తాను శరీరం నుండి వేరైపోయాను, అదే మరణం అని అర్థమైంది. ఇప్పుడు అతను అసలు ప్రయాణం మొదలవుతుంది. ఒక ప్రయాణం, అందులో ధనం తోడు రాదు, కుటుంబం తోడు రాదు, కేవలం కర్మలు మాత్రమే అతని తోడుగా ఉంటాయి. ఇక్కడి నుంచే మొదలవుతుంది మరణానంతరం ఆత్మకు మొదటి అనుభవం. పుణ్యమూర్తి ఆత్మ ఇప్పుడు శరీరం నుండి వేరైపోయింది. చుట్టూ చూశాడు. కుటుంబం విలపిస్తుంది, భార్య రోదిస్తుంది. కానీ ఎవ్వరూ అతన్ని చూడలేకపోయారు. ఎవ్వరూ అతని స్వరాన్ని వినలేకపోయారు. అతను కేకలేస్తూ అన్నాడు, నేను ఇక్కడున్నాను, నన్ను చూడండి, నేను చనిపోలేదు. కానీ అతని స్వరం శూన్యంలో మోగి అదృశ్యమైపోతూ ఉంది. ఇప్పుడు అతని చుట్టూ ఉన్న వాతావరణం మారడం ప్రారంభమైంది. ఇప్పటి వరకు ఇల్లు చేసిన రణరంగం అక్కడ ఒక్కసారిగా గాఢ చీకటి నింపింది. అతని కాళ్ళ కిందని భూమి కనిపించకుండా పోయింది. అతను శూన్యంలో తేలుతూ ఉన్నట్లుగా అనుభవించసాగాడు. చుట్టూ గాలులు ప్రవహించసాగాయి. ఏదో తెలియని ప్రాణి నవ్వు వినిపిస్తుంది. ఎప్పుడో ఏదో వ్యక్తి రోదనతో పిలుస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఆత్మ ఈ అన్నిటినీ వింటూ భయంతో పోతూ ఉంది. ఇది ఎలాంటి స్థలం? నేను ఎక్కడికి వచ్చాను అని ఆత్మ అడుగుతుంది. ఆత్మ ముందుకు వెళ్ళిన కొద్దీ చీకటి మరింత గాఢమవుతూ వచ్చింది. ఎప్పుడో ఎవరో తనను వెంటాడుతున్నట్టుగా అనిపించేది. ఎప్పుడు ఎవరో తనను పట్టుకోబోయేవారిగా అనిపించేది. అతని హృదయం వేగంగా కొట్టుకుంటుంది. కానీ ఇది సాధారణంగా కొట్టుకోవడం కాదు, ఇది ఆత్మ భయం.
చుట్టుపక్కల గాలులు ఎలాగో అతన్ని లాగి వెళ్తున్నట్టు అనిపిస్తుంది. ఎప్పుడు ఘోరమైన ఒక మాటలు గర్జించాయి. భయంకరమైన అరుపులు అతన్ని పూర్తిగా ఒంటరి చేశాయి. మిత్రులారా, చీకటి మధ్య భయంతో కాంకరించిన ఆత్మ అకస్మాత్తుగా ఆగిపోయింది. చుట్టూ వాతావరణం మారడం ప్రారంభమైంది. గాలి భారమైనట్టయింది. ఎట్లా అంటే ఏదో తుఫాను శబ్దం వినిపిస్తుంది. భూమి కంపించడం ప్రారంభించింది. ఆకాశంలో మెరుపు పడి భయంకరమైన గర్జన వినిపించింది. పుణ్యమూర్తి ఆత్మ భయంతో నిలిచిపోయింది. చుట్టూ చూశాడు. దూరంలో రెండు నీడలు మెల్లగా అతని వైపు వచ్చేలా కనిపించాయి. అవి దగ్గరగా వచ్చేసరికి ఆత్మ వాటిని చూసి, అవి సాధారణ ప్రాణులు కాదు. వారి ఎత్తు సాధారణ మనిషి కంటే అనేక రెట్లు ఎక్కువ. వారి కళ్ళు ఎరుపులో మెరుస్తున్నాయి. వారి దంతాలు ఇనుములాగా గట్టిగా, పొడవుగా నోట్లో నుండి బయటకు కనిపిస్తున్నాయి. చేతుల్లో ఇనుము పాశాలు మరియు గద, శరీరంపై నలుపు మేఘంలా వస్త్రాలు, ముఖంపై భయంకరమైన చిరునవ్వు. వారే ఎవరో కాదు, యమదూతలు. పుణ్యమూర్తి ఇలా అంటున్నాడు, నువ్వు ఎవరు? నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అడుగుతారు. నేను నిర్దోషి, నన్ను తాకకు అని చెప్తాడు. కానీ అతని కేకలకు యమదూతలపై ఎలాంటి ప్రభావం లేదు. వారు ఏం చెప్పారంటే, హే ఆత్మ, మేము యమరాజు దూతలము. నీ సమయం పూర్తయింది. నువ్వు ఇప్పుడు యమలోకానికి వెళ్ళాలి అని అంటారు. స్నేహితులారా, ఇది విని పుణ్యమూర్తి పరిగెత్తడానికి ప్రయత్నిస్తాడు. అక్కడ చుట్టూ చీకటి, ఎక్కడా వెలుగు లేదు అని భావించి, కానీ అక్కడ దాక్కోవడానికి స్థలం ఏదీ లేదు. ఒక యమదూత ఇనుము పాశం లేచి అతని వైపు వేశాడు. ఆ పాశం మెరుస్తూ ఆత్మను పట్టడానికి ప్రయత్నిస్తుంది. ఆత్మ కేకలు పట్టింది. నన్ను వదిలిపెట్టండి, నేను ఇంటికి వెళ్ళాలి, నా భార్య నా పిల్లలు నన్ను పిలుస్తున్నారు అని చెప్తుంది. కానీ యమదూతలు కఠిన స్వరంతో చెప్పారు, నీ ఇల్లు ఇప్పుడు యమలోకం, నీ కుటుంబం నిన్ను చూడలేరు, కేవలం నీ కర్మలు మాత్రమే నీతో ఉంటాయి అని అంటారు. స్నేహితులారా, ఫ్రెండ్స్, యమదూతల భయంకరమైన పట్టుదలతో కంకరిస్తూ పుణ్యమూర్తి ఆత్మ నిస్సహాయమైపోయింది. చుట్టూ కేవలం చీకటి మాత్రమే. హృదయం భయంతో, వేదనతో కేకలు వేసింది. అదే క్షణంలో అతని నోటి నుండి మొదటి పిలుపు వచ్చింది. మా, మా, నువ్వు ఎక్కడ ఉన్నావు? నన్ను రక్షించు. నేను చాలా భయపడుతున్నాను. నన్ను నీ ఒడిలోకి చేర్చుకో. నన్ను మర్చిపోయావా అని అంటాడు. మిత్రులారా, గరుడ పురాణం చెబుతుంది, మరణం తర్వాత ఆత్మ మొదట తన తల్లిని పిలుస్తుంది. ఎందుకంటే జననం నుంచి జీవితంలో ప్రతి సమస్యలో తల్లి అనేది అతిపెద్ద ఆశ్రయం. తల్లి వడే అనేది సురక్షితమైన ప్రదేశం. తల్లి మొదటి జ్ఞాపకం. అప్పుడు పుణ్యమూర్తి ఆత్మ ఎదుట తల్లి రూపం ప్రత్యక్షమైంది. అదే తల్లి చిన్నప్పుడు అతన్ని ఎత్తుకుని వడిలో లాలించి పాలించిన తల్లి. రాత్రులు లేపి పాలు ఇచ్చేది, ప్రతి కన్నీటి చినుకును తుడిచేది. ఆత్మ రోదనతో చెప్పింది, తల్లి, నువ్వు ఎల్లప్పుడూ నాకు తోడుగా ఉంటావని చెప్పావు. ఇప్పుడు నేను ఒంటరిగా ఉన్నాను, నన్ను రక్షించు అని అంటాడు. ఫ్రెండ్స్, యమదూతల లోకంలో తల్లి లేదు, తండ్రి లేదు. తల్లి శరీరం ఇంకా భూలోకంలో ఉంది. మరణంతో బాధతో ఉన్నది. ఆమె ఆత్మను చూడలేక వినలేకపోయింది. ఆత్మ చుట్టూ చూశాడు, కేవలం చీకటి. తల్లి ఇప్పుడు కేవలం జ్ఞాపకం, ఒక స్వప్నం మాత్రమే. అక్కడ ఒక యమదూత కఠిన స్వరంతో ఇలా అంటాడు, ఓ ఆత్మ, నీ తల్లి నీకు జీవితం ఇచ్చింది, కానీ మరణం తర్వాత ఏ తల్లి తన కుమారుణ్ణి రక్షించలేదు. ఇక్కడ కేవలం నీ కర్మలు మాత్రమే నీతో ఉంటాయి అని అంటారు. ఈ మాటలు విన్న ఆత్మ కన్నీళ్లు అదృశ్యమయ్యాయి. పీడన అతి ఎక్కువగా ఉంది. మనసు మరింత ఆందోళనగా మారింది. తల్లి కూడా నాకు సహాయం చేయలేని స్థితిలో ఉంటే నన్ను ఇప్పుడు ఎవరు రక్షించగలరు అని తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. తల్లిని పిలిచిన తర్వాత ఎలాంటి సమాధానం రాలేదని ఆత్మ భయం మరింత పెరిగింది. హృదయం కలవరంతో మనసు జీవితకాలం కాపాడిన తరువాత ఆశ్రయాన్ని వెతికింది. ఇప్పుడు అతను రెండవసారి తన తండ్రిని పిలుస్తాడు. అప్పుడు ఆత్మ కళ్ళ ముందు తండ్రి రూపం ప్రత్యక్షమైంది. నాన్న, నాన్న, మీరు ఎక్కడ ఉన్నారు? నన్ను ఈ చీకటి నుండి రక్షించండి చేతులు చాచి అడుగుతున్నాడు. ప్రయత్నం చేసినా ఫలితం ఏమీ లేకపోయింది. ఆత్మ గత జ్ఞాపకాలను గుర్తుకు చేసుకోవడం ప్రారంభించింది. ఇప్పుడు ఆత్మ తన జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడం ప్రారంభించింది. చిన్నప్పుడు పడిపోతే తండ్రి తనను లేపాడు, భయపడితే తండ్రి ధైర్యం ఇచ్చాడు, తప్పిపోతే తండ్రి వెతుక్కొని తన దగ్గరికి వచ్చి ధైర్యం చెప్పాడు. కానీ ఇప్పుడు రాలేడు. తండ్రి రాలేడు. చుట్టూ నిశ్శబ్దం మాత్రమే ఉంది. తండ్రి శరీరం కూడా భూలోకంలోనే ఉంది. అక్కడ అతని కుటుంబం పుణ్యమూర్తి మరణించిన శరీరం మీద విలపిస్తుంది. ఆత్మ ఒంటరిగా ఉంది. తండ్రి రూపం కూడా మిగిలినది ఒక జ్ఞాపకం, మసకబారిన స్మృతి మాత్రమే అని తనకి అర్థమైంది. ఆత్మ కన్నీళ్లు పెట్టుకుని వేదనతో కేకలాడింది. నా తండ్రి కూడా నాకు సహాయం చేయలేరా? నేను నిజంగా ఒంటరిగా ఉన్నానా అని అనుకుంటుంది. అప్పుడు యమదూతలు, ఓ ఆత్మ, తల్లిదండ్రులు నీకు జీవన మార్గాన్ని చూపిస్తారు, కానీ మరణ మార్గంలో వారు నీకు తోడుగా ఉండలేరు. ఈ మార్గం కేవలం నీ కర్మలకు చెందినది. ఇక్కడ తండ్రి చేతులు లేవు. కేవలం నీ కర్మలు మాత్రమే నిన్ను పట్టుకోగలవు అని అంటారు. ఆత్మ అరుస్తూ, రోదన చేస్తూ, తల్లి పిలుపు మౌనమైంది. తండ్రి పిలుపుకు సమాధానం రాలేదు. ఇప్పుడు ఆత్మ పూర్తిగా నిస్సహాయమైపోయింది. అతని కేకలు శూన్యంలో కలిసిపోయాయి. కళ్ళ ముందు కేవలం చీకటి, యమదూతలు కఠిన దృష్టి మాత్రమే ఉంది. కానీ ఒక చిన్న ఆశ ఇంకా ఉంది. అతను ఆత్మ అనుకుంది, తల్లి నన్ను రక్షించలేకపోతే, తండ్రి కూడా తోడుగా ఉండలేకపోతే, నా కర్మలు తప్పక నన్ను రక్షిస్తాయి అని అనుకుంటాడు. ఆత్మ భయంతో అరుస్తూ, ఓ నా పుణ్యకర్మలు, నేను నిన్ను పిలుస్తున్నాను, రా, నన్ను ఈ చీకటి నుండి విముక్తి చేయి. నా జీవితం పొడవు చేసిన అన్ని మంచి కర్మలు నాకు సహాయం చేయండి, రండి అని పిలుస్తారు. స్నేహితులారా, ఆత్మ ఇలా చెప్పగానే ఆత్మ ముందు ఒక ఆశ్చర్యకర దృశ్యం ప్రత్యక్షమైంది. అతని జీవితంలోని అన్ని కర్మలు ఆకారం తీసుకోవడం ప్రారంభించాయి. ఎక్కడో ఆకలితో ఉన్నవారికి రొట్టె ఇచ్చినప్పుడు అక్కడి నుండి ఒక స్వల్ప వెలుగు వచ్చి అతని దగ్గరకు వచ్చింది. ఎక్కడో ఒకసారి సత్యానికి తోడుగా ఉన్నప్పుడు అక్కడి నుండి ఒక చిన్న దీపం వెలిగింది. ఎక్కడో ఒక బాధితుడికి సహాయం చేసినప్పుడు అక్కడి నుండి ఒక కిరణం వెలిగింది. కానీ ఇవన్నీ చాలా చిన్నవి, బలహీనమైనవి. ఈ మధ్యలో అతని పాపాలు కూడా ప్రత్యక్షమయ్యాయి. ఎక్కడో మోసం చేసినప్పుడు అక్కడి నుండి చీకటి రాక్షసుడు బయటకు వచ్చాడు. ఎక్కడో స్వార్థం, లోభంతో ఎవరి హక్కును కొట్టి తీసుకున్నాడు, అక్కడి నుండి భయంకర ప్రాణి ప్రత్యక్షమైంది. ఎక్కడో అబద్ధం చెప్పాడు, అక్కడి నుండి నల్ల మబ్బు బయటకు వచ్చి చుట్టూ వ్యాపించింది. ఈ అన్ని పాపాలు అతని చుట్టూ నిలిచి అతన్ని వలలోకి తీయడానికి ప్రయత్నించాయి. ఈ సంఖ్య ఎక్కువ కావడంతో రూపాలు భయంకరంగా అతని పుణ్యకర్మల వెలుగుని ఆవృతం చేయడానికి ప్రయత్నించాయి. ఆత్మ అరుస్తూ ఉంది, విలపిస్తూ ఉంది. ఓ నా పుణ్యకర్మలు, మీరు ఎందుకు ఇంత బలహీనంగా ఉన్నారు? నేను నా జీవితకాలం నేను ఏ పంచకర్మలు చేయలేదా? ఈరోజు నన్ను మీరు రక్షించలేరా అని అడుగుతాడు. కానీ అతని చిన్న పుణ్యాలు పాపాల బారి చీకటిలో మిగిలిపోయాయి, మాయమైపోయాయి. అప్పుడు యమదూతల గర్జన లాంటి శబ్దం వినిపించింది.
ఏ ఆత్మ, మరణం తర్వాత నీవు మొదట తల్లిని పిలుస్తావు, ఆ తర్వాత తండ్రిని, చివరగా నీ కర్మలను. కానీ ఇక్కడ తల్లి తోడుగా రాలేరు, తండ్రి తోడుగా రాలేరు. కేవలం నీ కర్మలు మాత్రమే నీ ఆశ్రయమవుతాయి. కానీ నీ పుణ్యాలు బలహీనంగా ఉన్నాయి, పాపాలు భారంగా ఉన్నాయి. ఇప్పుడు నిన్ను యమరాజు న్యాయానికి తీసుకెళ్తాం అని అంటారు. అప్పుడు ఆత్మ రోదిస్తుంది. నేను జీవితాంతం సంపాదించుకున్న ధనం, చేసిన పాపాలు, అవమానాలు, ధర్మాన్ని నిర్లక్ష్యం చేశాను. నిజానికి తోడుగా ఉండటం, దయచూపడం, బీదవారికి సహాయం చేయడం నేను ఎందుకు చేయలేదు? ఇప్పుడు నాకు తోడుగా ఎవ్వరూ లేరు. నేను ఒంటరిగా ఉన్నాను, పూర్తిగా ఒంటరిగా ఉన్నాను అని అనుకుంటాడు. ఫ్రెండ్స్, అప్పుడు ఒక యమదూత గర్జించి చెప్పాడు, ఇప్పుడు నీకు తోడుగా ఎవ్వరూ లేరు, నిన్ను రక్షించేవారూ లేరు. నీ ముందు ఒకటి మాత్రమే ఉంది, అది యమధర్మరాజు మాత్రమే అని అంటాడు. ఆత్మ భయంతో, కాదు కాదు, నేను ఇంకా సిద్ధంగా లేను, నాకు కొంచెం సమయం ఇవ్వండి, నా పాపాలను సరిచేయాలి, నా పుణ్యాలను పెంచాలి, నన్ను వదిలేయండి, నన్ను రక్షించండి అని అంటుంది. కానీ యమదూతలు నవ్వి, ఏ ఆత్మ, నీ సమయం నీ భౌతిక శరీరంలో ఉన్నప్పుడు జరిగింది. నీవు అక్కడ పాపాలు చేసిన వాడివి, ధర్మాన్ని మరిచిపోయావు. ఇప్పుడు పశ్చాత్తాపం పనికిరాదు. ఇక్కడ కేవలం న్యాయం మాత్రమే ఉంటుంది మరియు న్యాయం నుండి ఎవరూ తప్పించుకోలేరు. రాజు అయినా సరిహద్దులే అయినా కాదు, ఎవరూ తప్పించుకోలేరు అని అంటారు. అది విన్న ఆత్మ మరింత జోరుగా రోదిస్తుంది. హే తండ్రి, నేను ఎందుకు అర్థం చేసుకోలేదు జీవితం క్షణకాలం మాత్రమే అని? నేను ఎందుకు ధనం, స్వార్థం, లోభంలో నా సమయాన్ని వృధా చేశాను? ఇప్పుడు నేను పూర్తిగా ఒంటరిగా ఉన్నాను. తల్లి లేదు, తండ్రి లేడు, భార్య లేదు, మిత్రులు కూడా లేరు. నా వద్ద కేవలం నా పాపాలు మాత్రమే ఉన్నాయి. ఆత్మకేకలు శూన్యంలో మోగి అదృశ్యమయ్యాయి. ఇప్పుడు కళ్ళు కన్నీళ్లను కాకుండా పశ్చాత్తాపం కూడా ప్రవహిస్తుంది అతని కళ్ళల్లో. ఫ్రెండ్స్, అందుకే చెబుతారు, ధనం, కుటుంబం, కీర్తి, వైభవం ఇవన్నీ ఈ లోకంలోనే మిగిలిపోతాయి. కేవలం మీ పుణ్యకర్మలు మాత్రమే మీతో ఉంటాయి. అందుకే ఎల్లప్పుడూ మంచి కర్మలు చేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చివరి వరకు చూసినందుకు thanks. Thanks for watching. Please like, share, comment, subscribe.